నమస్తే. మనతో జనసేన రాష్ట్ర నాయకులు బాడిత శంకర్ గారు ఉన్నారు. నమస్తే అండి. శంకర్ గారు చెప్పండి, ముందుగా జనసేన ప్రస్థానంలోకి వెళ్ళే ముందుగా విజయవాడ నేపథ్యంలో బాడిత శంకర్ గారు ప్రస్థానం కొనసాగిన నేపథ్యంలో ప్రధానంగా బాడిత శంకర్ గారు రౌడీ షీటర్ శంకర్గా ఎందుకు మారారు?
అది రౌడీ షీటరు మేము అనుకుంటే మేము కావాలని పెట్టించుకుంది కాదు. పొలిటికల్లో తిరిగినప్పుడు ఈ నగరంలో ఎవరు పొలిటికల్ తిరిగినా రౌడీ షీట్ పెట్టడం అనేది కామన్ పోలీస్కి. ఇక్కడ ప్రధానంగా ఎవరైనా యాక్టివ్గా పార్టీలో ఉంటే వాళ్ళకి రౌడీ షీట్ పెట్టడం అది ఫ్యాషన్ పోలీస్కి. మేము కోరుకుంటే వచ్చింది కాదు అది.
అంటే మీరేమన్నా సామాజిక నేపథ్యంలో పోరాడారా, లేదంటే రంగా గారి అనుచర విభాగంలో నుంచి వస్తూ ఆ బారిన పడ్డారా, లేకపోతే
రంగా గారి నాయకత్వంలో మేము పనిచేసాం కాబట్టి ఆయనకి వేసిన ముద్ర ఆయన అనుచరులకు వేసేసారు అందరికీ. అలాగని ఇక్కడ రౌడీ షీట్ అంటే ఇక్కడ అర్థం ఏంటంటే ఎక్కడైనా షాపుల మీదకి వెళ్ళి దొమ్మి చేసి డబ్బులు తీసుకొని తాగేసి బ్రాందీ షాపులకి వెళ్తే దానికి రౌడీ షీట్ పెడతారే తప్పితే ఇక్కడ ఏంటంటే పొలిటికల్కి రౌడీ షీట్ పెడతారు.
అంటే విజయవాడలో కాపుల పక్షాన పోరాడే నాయకులు ఎవరైనా ఆ విధమైన అన్యాయానికి గురవ్వాల్సిన పరిస్థితి ఉందంటారు?
ఒక కాపనే కాదు, ఆల్మోస్ట్ అందరికి పెట్టారు. బ్రాహ్మిన్స్ కూడా పెట్టారు, మల్లాది విష్ణు బ్రాహ్మిన్ ఆయనకి కూడా పెట్టారు. అలాగని కాపులకే ఎక్కువ ఉన్నాయి ఇక్కడ. చూపించడం కోసం అందరూ పెడతారు, ముందు కాపులు పెట్టేసి తలా ఒకటి ఆళ్ళకి వాళ్ళు పెడతారు.
అంటే మీకు సామాజిక కోణంలో అసలు పోరాడాలని కానీ ఆ రోజుల్లో ఆ విధంగా అంటే జనరల్గా ఎక్కువ మంది వ్యాపార రంగం వైపు వెళ్తారు, లేదంటే ఇంకేదన్నా ఒక ఇతర రంగం వైపు మక్కువ చూపించుకుని వెళ్ళే పరిస్థితి ఉంటుంది. మీకు ఇంత పటిష్టమైన నాయకత్వం, వ్యవహార శైలి, అందరితో మంచిగా ఉండి ముందుకు పోయే సిస్టమ్ ఉన్న మీరు అంటే రాజకీయ పదవుల్లోనో లేదంటే ఇంకేదన్నా అధికారిక పదవుల వైపు చూడకుండా సామాజిక సేవలోనే పోవటానికి గల కారణం ఏంటి?
మేము రంగా గారిని చూసాం. ఆయన ఏదైనా పాల ప్యాకెట్కి ధర పెరిగినా, లేకపోతే ఎవరికైనా ఒక మనిషికి అన్యాయం జరిగినా, లేదంటే వర్తక సంఘాల మీద పోలీసులు దాడి చేసినా, రిక్షా కార్మికుల మీద దాడి చేసినా అవన్నీ ప్రత్యక్షంగా మేము చూసాం. అరే లీడర్ అంటే ఇట్లా ఉండాలనుకొని ఆ లీడర్ క్వాలిటీలు మాకు అబ్బినాయి. అందుకని ఆ నాయకత్వంలో తిరిగాం కాబట్టి మేము సమాజానికి సేవ చేయాలని, అంతేగాని ఈ పదవులు వస్తే దీని మీద ఎమ్మెల్యే అయిపోవాలని మేము అనుకుంటాం. గవర్నమెంట్ ఎమ్మెల్యే పదవి వస్తే ఇంకొద్దిగా దగ్గరగా పనిచేస్తాం ప్రజలకి. ఆ అవకాశం రాలా.
అంటే బాడిత శంకర్ అనగానే మనకి నగరంలో శంకర్ గారి యొక్క ప్రస్థానం కానీ, శంకర్ గారి వైఖరి కానీ, అంటే మనం వింటా ఉండేది ఏంటంటే ప్రధాన భూమిక కలిగిన ఉద్యమాల్లో కానీ, వ్యవహార శైలిలో కానీ, సామాజిక స్పృహ నేపథ్యం రంగా గారు కానీ, ఆ తర్వాత జరిగిన పరిణామాల్లో కూడా అన్నింటిలో మీ పేజీ అనేది ఒకటి ఉంది. అంటే దాన్ని మనం నిశ్చితంగా గమనించినట్టయితే మీరు ఎక్కడ కూడా రాజకీయ పార్టీల్లో ప్రధాన వైఖరిగా బాధ్యతలు ఉండాలని కానీ, పదవులు అందించాలనే నేపథ్యం అనేది ఎక్కడా కూడా జరగలేదు, జరగట్లేదు అనేది ఎక్కువ మంది భావిస్తూ ఉంటారు.
అవును,
అంటే ఆ వైపుగా ఆలోచించలేదని. అటువంటి బాడిత శంకర్ గారు రాజకీయాల్లో పదవుల్లో రాజకీయ కాంక్ష, పదవుల కాంక్ష లేని వ్యక్తి సడన్గా జనసేనలో జాయిన్ అవటం, ఆయనకి సన్నిహితంగా ఆంధ్ర సెంట్రల్ కన్వీనర్గా నియమించబడటం, దీన్ని ఏ విధంగా చూడాలి?
నేను యువజన కాంగ్రెస్ అధ్యక్షుడిగా పనిచేసా. ఇక్కడ 6-6.5 ఏళ్ళు చేశా. నా హయాంలోనే ఇక్కడ 3 కాన్స్టిట్యున్సీలు గెలిచాం, పార్లమెంట్ గెలిచాం, కార్పొరేషన్ గెలిచాం, అహర్నశలు కృషి చేశాం. దానికి మేము మా కార్యకర్తలు కానీ ఎంతో కష్టపడ్డాం కాంగ్రెస్ పార్టీకి. ఆ క్వాలిటీలు ఉన్నాయి కాబట్టి ఆయన మమ్మల్ని దగ్గర తీసుకోవడం జరిగింది పవన్ కళ్యాణ్ గారు. అందుకని ఆంధ్ర జోనల్ కమిటీకి కన్వీనర్గా ఇచ్చారు. అంటే కృష్ణా, గుంటూరు, ప్రకాశం ఈ 3 జిల్లాల్లో కూడా ఆయన వెనకుండి ప్రచార బాధ్యతలు ఇవన్నీ చూసే బాధ్యత నాకు అప్పచెప్పారు.
అంటే ఇప్పుడు మీరు జనసేనలో జాయిన్ అయ్యారు, ఆంధ్ర సెంట్రల్ జోన్ కన్వీనర్గా నియమించబడ్డారు. ఇప్పుడు రాజకీయాల్లో ప్రధానంగా జనసేన అనగానే కాపు వర్గానికి కానీ, కాపు సమీకరణలకు కానీ ప్రధాన భూమిక జనసేన వహిస్తూ ఉంది. విజయవాడ బేస్గా విజయవాడ ప్రస్థానంలో కాపులకు ప్రాధాన్యత ఉంది, కానీ శాసనసభ్యులుగా విజయవాడ వేదికగా అది లేదు. ఎవరు శాసనసభ్యులుగా కానీ పార్లమెంట్ సభ్యులుగా కానీ లేదు. అటువంటి పరిస్థితుల్లో విజయవాడ నేపథ్యంలో ఇప్పుడు సీట్ల పంపిణీలో గతంలో బోండా ఉమ గారు ఇక్కడ శాసనసభ్యులుగా ఉన్నారు, వారు టీడీపీలో ఉన్నారు. వంగవీటి రాధా గారు టీడీపీలో ఉన్నారు. జనసేన టీడీపీ పొత్తు అనేది అది ముందుకు పోతూ ఉంది. ఈ పరిస్థితుల్లో జనసేన ప్రభావంతో కాపులకి ఏమన్నా విజయవాడ వేదిక ప్రాధాన్యత ఉంటుందా? అసలు విజయవాడ వేదికగా రాజకీయాల వైఖరి ఎలా ఉండబోతుంది?
మీరు చెప్పిన మాట 100% వాస్తవమే. కానీ ఇక్కడ జరిగింది ఏంటంటే పోయినసారే కాపులకు అన్యాయం జరిగింది. ఇక్కడ ఎలా జరిగిందంటే జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవ్వకముందు ఇదే విజయవాడ నగరంలో ఒక మీటింగ్లో ముద్రగడని బీసీ దాని మీద ఉద్యమం చేస్తున్నప్పుడు మీరు ఉద్యమం చేయండి అన్న గట్టిగాని నాకే చెప్పాడు ఆయన. మీరు ఉద్యమం చేసి చంద్రబాబుని అల్లరి చేయండి, ఈ బీసీ ఎందుకు రాదో మీరు అడగండి అన్నాడు. ఓకే అని మేము ముద్రగడ్డకి సపోర్ట్గా ఆయనకి వెళ్ళి మెమోరాండం ఇచ్చి ఆ తుని ఘటనలో కూడా పాల్గొన్నాను. మేమందరం పాల్గొన్నాం. ఇక విజయవాడలో ఉన్న కాపు సెట్టారంతా పాల్గొంది. అదే మళ్ళీ ఈయనకు అధికారం రాకముందే ఈ బీసీ నాకు నా చేతుల్లో ఉండదు, సెంట్రల్ గవర్నమెంట్లో ఉంటుంది, అది నేను ఇవ్వలేని పరిస్థితి అన్నాడు. ఒకటి. రెండోది, ఈ విజయవాడ నగరంలో వంగవీటి మోహన్ రంగా అనుచరు అనే వాళ్ళకి ఎవరైనా సరే వాళ్ళ తండ్రి వాళ్ళ కొడుకుని కానీ దగ్గరగా ఉండే వాళ్ళని ఎవరు కూడా ఇక్కడ ఎమ్మెల్యే చేయకూడదు, కాపు ఎమ్మెల్యే అవ్వకూడదు అనేది ఇంకో కోరిక ఆయనకి. దాని మీదే రంగారి కొడుక్కి సీట్ ఇవ్వలేదు, ఇంకోళ్ళకి కూడా ఎక్కడ సీట్ ఇవ్వలేదు. గెలిచిన ఉమాను కూడా 151 కనబడగానే 150 కనబడగానే బయటికి పంపించారు, 25 కోట్లతో ఓడిపోయామని. తీరని అన్యాయం జరిగింది బెజవాడ నగరంలో కాపులకి. అది జనసేన ద్వారా ఫిల్ అవుద్ది అనేది నా ఆశ.
అంటే జనసేన నాయకుడిగా, బాధ్యుడిగా, అంటే చాలామంది ఎక్కువ ఆలోచించే విధానం ఏంటంటే పవర్ షేరింగ్ ఉంటే బాగుంటుంది. ఈవెన్ జోగయ్య గారు లేఖలు రాసిన, ప్రధానంగా కాపు వర్గాలు కోరుకున్న, రాజకీయ పక్షాల్లో పవన్ గారి పట్ల బాగా ఆకర్షించబడి గౌరవించుకునే వాళ్ళు కానీ చాలా వర్గాలు పవన్ కళ్యాణ్ గారు పవర్ షేరింగ్లో ఉండాలని కోరుకుంటా ఉన్నారు. మరి మీరు ప్రధాన బాధ్యతల్లో ఉన్నారు కాబట్టి బాధ్యతలుగా కాకుండా ఆయన అభిమానిగా, ఆయన వెల్విషర్గా, సామాజిక ప్రేమికుడిగా పవన్ కళ్యాణ్ గారి పవర్ షేరింగ్లో మీ అభిప్రాయం ఏంటి?
ఇప్పుడైతే పవర్ షేరింగే కరెక్ట్. ఆయన చెప్పిన దాంట్లోనే నడవాలి ఎవరైనా కానీ. ఎవరైనా ముందుకెళ్ళి నాకు సీటు కావాలనే మట్టుకు అది క్రమశిక్షణ చర్య అవుద్ది. అది ఎవరైనా కానీ పవర్ షేరింగ్ తీసుకుంటేనే మనం ఇట్లాంటి పరిపాలన తరిమేయగలం. మనం సింగిల్గా పోటీ చేసి మనకి మనకని అంటే కుదరదు ఇప్పుడున్న పరిస్థితుల్లో.
అంటే జనసేనకు ఉన్న ప్రభావం ఎలా ఉంది అంటే రాష్ట్ర వ్యాప్తంగా? అంటే ఓన్లీ కాపు సెక్టార్ ఉన్న చోటే జనసేన అభిమానులు ఉన్నారా, లేదంటే అన్ని వర్గాల్లో నుంచి మీ పవన్ జనసేనకు అభిమానులు ఉన్నారంటారా?
అలాగేం లేదు, అలాగేం లేదు, అలాగే అన్ని వర్గాల నుంచి ఉన్నారు, ఒక వర్గమే కాదు.
ఎలా ఎలా ఏ వర్గం ఉంది జనసేన పక్షాన?
అన్ని బీసీలు ఉన్నారు, ఎస్సీలు ఉన్నారు, మైనార్టీలు ఉన్నారు, అగ్రవర్ణాలు అందరూ ఉన్నారు, వైశ్యాస్ ఉన్నారు, బ్రాహ్మిన్స్ ఉన్నారు, కమ్మవారు ఉన్నారు.
ఉండటం మెజారిటీ ఉంటుంది.
రెడ్లు కూడా ఉన్నారు.
అంటే అందరూ మీరు చెప్పే పక్షాన మీ పక్షాన ఉన్నట్టే, మరి వైసీపీ పక్షాన ఎవరు ఉన్నట్టు, తెలుగుదేశం పక్షాన ఎవరు ఉన్నట్టు,
మెజార్టీ వాళ్ళ పక్షాన ఉన్న కాంగ్రెస్ సెట్టారే వాళ్ళకి షిఫ్ట్ అయిన తప్పితే వైసీపీకి కొత్తగా వచ్చిన ఓట్లు ఏమి లేవు. కాంగ్రెస్ ఓటు షిఫ్ట్ అయింది.
దాంట్లో ఏ వర్గాలు ఉన్నాయని మీ అంచనా? అంటే ఎక్కువ వైసీపీ పక్షాన
అన్ని వర్గాలు ఉన్నాయి. ఫస్ట్ అన్ని వర్గాలు ఉన్నాయి. ఆయన చేస్తాడని నమ్మకంతో అన్ని వర్గాలు వేసినాయి. ఇప్పుడు ఏ వర్గం ఉండదు. ఆయన అనుకుంటున్నాడు ఎస్సీ వర్గం నాకుందని, ఏముండదు ఎస్సీ వర్గం కూడా. రేపు జరగబోయే ఎన్నికల్లో క్లీన్ షిఫ్ట్ చేస్తుంది ఈ కూటమి.
అంటే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే బెనిఫిట్స్ కానీ, వెల్ఫేర్ స్కీమ్స్ కానీ, వాళ్ళ దగ్గర తీసుకునే బెనిఫిషరీస్ కానీ అసలు వీళ్ళు ఏమాత్రం ఆలోచించరంటారా? ఇప్పుడు చాలా పెద్ద వయస్కుల్ని వాళ్ళు ఆదరిస్తూ ఉన్నారు, బడి పిల్లల తల్లుల్ని వాళ్ళు ఇది చేస్తూ ఉన్నారు. రకరకాల స్కీమ్స్ ఉన్నాయి. దాంట్లో రూరల్ ఏరియాలో ఎక్కువ ప్రభావితంగా ఉంది. వాళ్ళంతా కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా వైసీపీ పట్ల ఆకర్షితులయ్యే ఉన్నారు. వాళ్ళకి చాలా ఉపయోగం రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చేస్తూ ఉన్నారని కొంత వాదన వినిపిస్తూ ఉంది. ఈ రోజు కూడా ఒక సీనియర్ నాయకులు నిన్న కూడా చెప్పేది ఏంటంటే 115 అసెంబ్లీ స్థానాలు వైసీపీకి వస్తుందనేది ఒక సీనియర్ శాసనసభ్యుడు చెప్తా ఉన్నారు. అది కూడా రెండు వైపులా పెద్ద తరహా వహించే వ్యక్తే.
గతంలో ఉన్న స్కీములే ఏది ఇచ్చాడో, గతంలో ఉన్న స్కీములు, ఈ స్కీములు ఏదైనా కానీ, అమ్మఒడి కానీ అయ్యఒడి కానీ ఏదైనా, ఇప్పుడు ఏం కొత్తగా పెట్టింది కాదు. ఇది పేర్లు మార్చాడు ఈయన. పెన్షన్ ఉంది గతంలో ఇచ్చింది, అమ్మఒడి ఉంది స్కూల్లో మనం చేర్చింది, దానికి అమ్మఒడి పెట్టి 10,000 వేసి ఈయన ఏదో ప్రత్యేకంగా ఇస్తున్నట్టుగా చెప్పాడు. బీసీ కార్పొరేషన్ డబ్బులు, ఎస్సీ కార్పొరేషన్ డబ్బులు, కాపు కార్పొరేషన్ డబ్బులు, ఏ కార్పొరేషన్లో కూడా ఒక్క రూపాయి ఇచ్చిన పాపం లేదు. ఈ స్కీముల ద్వారా వాళ్ళకేస్తున్నాడు.
ఇప్పుడు మిత్రపక్షంగా కాకుండా, టీడీపీతో జనసేన మిత్రపక్షంగా కాకుండా ఇండివిజువల్ లైన్లో కనుక మనం ఆలోచించినట్టయితే జనసేనకి ఈ పటిష్టమైన ఓట్ బ్యాంక్ ఉంది. జనసేన పక్షాన జనసేన నాయకత్వానికి పవన్ కళ్యాణ్ గారి పట్ల ఈ వర్గం ఆలోచిస్తూ ఉంది అనే పరిస్థితి ఏం చెప్పగలుగుతారు? జనసేన పవన్ కళ్యాణ్ గారి పట్ల ఆకర్షితులైన వర్గాలు కానీ, లేకపోతే విభజనకు సంబంధించిన వీళ్ళు కానీ, మహిళలు కానీ, లేకపోతే యూత్ కానీ, దీంట్లో ఎవరు ఎక్కువ ఆకర్షితులై ఉన్నారు? వాళ్ళు ఏ కారణంతో పవన్ కళ్యాణ్ గారితో ఉన్నారు?
కాపు వర్గాలు వచ్చి 30% ఈ రాష్ట్రంలో ఉన్నారు, 30% ఉన్నారు. గవర్నమెంట్ లెక్కల్లో 23, 24, 25 చెప్తారు, 22 చెప్తారు, 23 చెప్తారు, కానీ 30% ఉన్నారు ఈ రాష్ట్రంలో.
22.
30లో 1% కూడా మిస్ కాదు ఇప్పుడు జరుగుతున్న ఎన్నికల్లో.
1% కూడా బయటికి వెళ్ళదు. అది అపోజిషన్ కాపుని పెట్టుకున్న ఆయన ఎదురు కాపుని పెట్టుకున్న వాళ్ళ కుటుంబ సభ్యులు ఆయనకి ఓటేరు. అట్లాంటి పరిస్థితిలో ఉంది. ఆ పరిస్థితిలో ఒక్కొక్క దగ్గర 40,000 పడవచ్చు, 50,000 పడవచ్చు, 60,000 పడవచ్చు, గెలిచే మార్గం దాకా పడవచ్చు. కానీ గెలవాలి. మనం గెలవాలంటే షేరింగ్ పెట్టుకోవాలి. షేరింగ్ పెట్టుకుని ముందుకెళ్తేనే రాబోయే తరానికి మంచి లీడర్ పార్టీ అవుద్ది అది.
ఎట్లా అవుతుంది? మీరు చెప్పారు కాపు వర్గాల గురించి మాట్లాడుతూ ఉన్నారు. ఇప్పుడు జనసేన పార్టీయే ఒక సంక్షేమ సేన అని ఒక సంఘం పెట్టుకుంది. ఇక మీకు ఇతర సంఘాలతోటే సంబంధం లేనప్పుడు ఇప్పుడు మీకు వివిధ 40-50 సంవత్సరాలుగా పనిచేసే సంఘ నాయకుల్ని janasena party గౌరవించిన పక్షంలో మీరే ఒక సొంతంగా ఒక సంఘాన్ని పెట్టుకుని మా కుల సంఘం ఇది అనే పరిస్థితిలో మీరు ఉన్నప్పుడు ఇతర సంఘాలకి, ఇతర సంఘ నాయకత్వానికి జనసేనకి అనుసంధానం చేసేది ఎవరు?
అసలు మీరు ఆ జనసంఘ నాయకులు వెళ్ళి అడగాలి కదా, మా సంఘం ఉందండి ఏంటని. అడగకుండా వాళ్ళ కాళ్ళే మాట్లాడేసుకొని వాళ్ళ కాళ్ళే పెట్టేసుకుంటే ఎట్లాగా? ఇప్పుడు నేను అప్లికేషన్ పెట్టుకున్నా, రా కమాన్ అన్నారు, జాయిన్ చేసుకున్నారు.
అంటే వాళ్ళు పిలవలే మిమ్మల్ని.
నేనే వెళ్ళా. నేను వెళ్ళిన తర్వాత వాళ్ళు పిలిచారు. ఎవరైనా వెళ్ళాలిగా, ఇంటికి వెళ్ళి అమ్మనైనా అన్నం అడగాలిగా, భోజనం పెట్టామా అని అనాలిగా, లేకుండా ఎలాగా? అందుకే నేనే ఒక అడుగు ముందుకేసి వాళ్ళకి చెప్పిన తర్వాత వాళ్ళు కమానని పిలిచారు.
అంటే మీరు
అలాగే మీ జనసేన నాన్న ఇప్పుడు కుల సంఘాల వాళ్ళు ఉన్నారు కొంతమంది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఇక్కడి నుంచి చిత్తూరు వరకు ఎవరైనా వచ్చి ఇది ఇది పరిస్థితి అంటే దాన్ని కోఆర్డినేట్ చేస్తాం, మేమే చేస్తాం.
చేస్తారా? ఇప్పుడు సంఘం కలవాలనుకుందంటే ఆ సంఘాలకి మీ జనసేన పార్టీకి మధ్య సమన్వయం చేసే వ్యవస్థ ఉందంటారా?
ఖచ్చితంగా ఖచ్చితంగా ఉంది, ఖచ్చితంగా ఉంది.
లేకపోతే దాన్ని మీరు కోఆర్డినేట్ చేస్తారు?
మేము చేస్తాం, మేమే చేస్తాం. ఎందుకు బాధ్యతలు ఇచ్చారు కాబట్టి చేస్తాం. ఈ 3 జిల్లాల్లో ఆ జిల్లాలో వచ్చినా చేస్తాం, అప్పు చెప్తాం, దాంట్లో ఏమి ఇబ్బంది లేదు.
ఇప్పుడు
అలాగే ముద్రేశారు ఆయనకి, ఆయన కలవడం ఈ చేయడం అనేది. అసలు కలవడానికి నువ్వు రావాలిగా ముందు, ఇంట్లో ఉండి చెప్తే అట్లాగా?
కలుస్తానన్నారుగా. ఇప్పుడు ఆయనకి మీ నాయకుడు పవన్ కళ్యాణ్ గారిది ఏదైనా సమావేశం ఉందంటే వేల నుంచి లక్షల మంది స్వచ్ఛందంగా స్వతహాగా వస్తున్నారు. వాళ్ళంతా కలవటానికి వచ్చేవాళ్ళేగా, అంటే వాళ్ళని ఎవరు అడగలేదు.
అంటే బహిరంగ సభకు వచ్చిన వాళ్ళంతా కలవాలంటే అసలు జరిగే పనేనా?
అంటే మీ మీద అభిమానంతో, ఆయన మీద గౌరవంతో వాళ్ళంతా కూడా ఆ సమావేశానికి హాజరవుతున్నారు. వాళ్ళు ఏంటంటే వ్యక్తిగతంగా కలవటానికి వచ్చేవాళ్ళు కాదు, వాళ్ళంతా కూడా
చూడడానికి వచ్చేవాళ్ళు బహిరంగ సభ వినడానికి.
చుట్టానికి కాదు, అది ఆయన నాయకత్వాన్ని గౌరవించి వచ్చే క్యాడరే ఎక్కువగా ఉంటుంది.
అవునా?
యూత్ కానీ లేకపోతే ఇంకోటి కానీ ఇదంతా కూడా జనసేన పక్షాన పూర్తిగా ఉన్నారు, యూత్ కానీ దానికి సంబంధించిన మహిళలు కానీ. కానీ ఏదైతే పెద్ద వయస్కులు ఉన్నారో, ఇప్పుడు మీ వయసు దానికి సంబంధించి వాళ్ళు సుదీర్ఘంగా రాజకీయ జీవితాన్ని చూసి ఉన్నారు, 40 ఏళ్ళగా 50 ఏళ్ళగా. మనం ఎక్కువగా విశ్లేషణలో కానీ లేదా సీనియర్స్ దగ్గర నుంచి వాళ్ళ అభిప్రాయాలు చెప్పేటప్పుడు కానీ విన్న పక్షం ఏంటంటే, జనసేన అనగానే యూత్, విద్యార్థి విభాగం, రీసెంట్గా వాళ్ళు బయటికి వచ్చిన ఏజ్ గ్రూప్ అంతా కూడా పవన్ కళ్యాణ్ గారి పక్షాన విపరీతమైన ఆకర్షణలో ఉన్నారనేది చెప్తా ఉన్నారు. సీనియర్స్గా ఉన్న మీలాంటి వాళ్ళు కూడా జనసేన పక్షాన ఉన్నారంటారా?
ఎందుకంటే ఆయన్ని ఆదర్శించి పెద్దలు ఈయన అవినీతి చెయ్యడు అనేది ఒక పెద్ద మార్క్ ఆయనకి. అవినీతి చేయడని దానికి కారణం కూడా మీకు తెలుసు. ఆయన సొంత డబ్బులే ఇస్తాడు, సొంత డబ్బులే రైతులకు పంచుతాడు, ఏది కావాలన్నా ఆయన సొంత డబ్బులే. వీళ్ళు గవర్నమెంట్లో ఉండి డబ్బులు ఇచ్చేసి మేము డబ్బులు ఇచ్చానని చెప్పుకుంటారు. దాన్ని పెద్దలందరూ కూడా దాన్ని చాలా ఆశించారు. అమ్మ ఈయన సొంత డబ్బులు ఇస్తున్నాడు, ఇలాంటి నాయకత్వం మన రాష్ట్రంలో కావాలనేదే మా వయసు ఉన్నోళ్ళకి మా అభిప్రాయం.
అంటే ఓ పక్క జనసేన తెలుగుదేశం పొత్తుతో తప్పనిసరిగా మేము అధికారంలోకి వస్తామనే భావనలో ఈ రెండు పార్టీలు ఉన్నాయి. సైమల్టేనియస్గా రాష్ట్ర ప్రభుత్వం అధికారంలో ఉన్న వైసీపీ ప్రభుత్వం కానీ, అదేవిధంగా వైసీపీ పార్టీ పెద్దలు కానీ, ముఖ్యంగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తప్పనిసరిగా మేము అధికారంలోకి వస్తాం, 115 సీట్లు తప్పనిసరిగా వైసీపీ సాధిస్తుందనే భావనలో ముఖ్యమంత్రి గారు ఉన్నారు. అంటే అది ఏ విధంగా సాధ్యం అంటారు?
ఎందుకు వచ్చేస్తున్నారు మరి అందరూ ఎమ్మెల్యేలు బయటికి, ఎంపీలు ఎందుకు వచ్చేస్తున్నారు? పారిపోయి వచ్చేస్తున్నారు. ఆయన ఇంటెలిజెన్స్ ద్వారా ఎవరు ఎక్కడికి వెళ్ళిపోతున్నారు ఆయనకే దొరకట్లా. రోజుకు 2-3 వికెట్లు పడుతున్నాయి. ఈ ఇంకో 10 రోజులు అయితే ఆ దుకాణం ఖాళీ అయిపోతాయి. అసలు ఈ రోజుకి విజయవాడ పార్లమెంట్కి, గుంటూరు పార్లమెంట్కి, రాజమండ్రి పార్లమెంట్కి, విశాఖపట్నం పార్లమెంట్కి పోటీ చేసిన వాళ్ళు లేరు ఆ పార్టీకి.
అంటే అభ్యర్థులు లేరంటారా అధికార పార్టీకి?
అభ్యర్థులే లేరు. ఎస్, అభ్యర్థులే లేరు. ఇప్పుడు దాకా వచ్చిన కేశినేని నానిని పెట్టుకున్నాడు ఆయన. నీ దగ్గర ఉన్న వాళ్ళేమో వాళ్ళు పనికిరారు అంటున్నావు, అక్కడ వాళ్ళని ఇక్కడ అసలు అక్కడ చెత్త తీసుకొచ్చి ఎక్కడ వేస్తే వీళ్ళు ఎలా ఊరుకుంటారు అసలు?
అంటే కొత్త
ఆడక్కడ అవినీతి చేసినోడు అంటున్నారు ఓ పక్క ఎమ్మెల్యేని, ఆ ఎమ్మెల్యేని తీసుకొచ్చి ఇక్కడ పెడుతున్నారు. మరి ఇక్కడ అవినీతి చేయడాడు
అంటే మీరు అధికార పార్టీకి అభ్యర్థులు లేరు కానీ అధికారంలో లేని తెలుగుదేశం జనసేనకు సంబంధించిన అంశంలో పోటీ ఎక్కువ ఉందంటారా? మీ దగ్గర అభ్యర్థుల సంఖ్య ఎక్కువ ఉందంటారా?
ఖచ్చితంగా.
ఎలా?
మా దగ్గరే ఎక్కువ ఉన్నారు. మేము ఇంకా గేట్లు ఇంకా ఇంకా ఓపెన్ చేస్తే మొత్తం ఖాళీ అయిపోతాయి. మేము గేట్లు మొత్తం ఓపెన్ చేస్తే తెలుగుదేశం జనసేన ఒక్క అభ్యర్థి కూడా దొరకరు ఆయనకి. ఆయన డబ్బులు ఇచ్చి ఆయన పెట్టుకోవడం, ఇంకా ఎవరో ఒకళ్ళు నా లిస్టులో ఉన్న వాళ్ళు పెట్టే, ఎవరో ఒకళ్ళు పెట్టాయని అంటారుగా, అట్లా పెట్టుకోవడం. పోటీ చేస్తున్నాం నామకరణం కోసం.
ఇప్పుడు మీరు ఇంతకుముందు మాట్లాడుతూ కాపు వర్గానికి సంబంధించిన అంశంలో సామాజిక నేపథ్యంలో వర్గం అంతా కూడా మీ పక్షాన, జనసేన పక్షాన అంటారు. ఇంకా అది కూడా మీ లెక్కలో 30% దాకా ఉన్న వర్గం అంతా కూడా జనసేన పక్షం. అంటే మిగతా ఎక్కువగా ఏ వర్గాలు ఉన్నాయి జనసేన పక్షాన?
అన్ని వర్గాలు ఉన్నాయి. ఇందాక చెప్పా మీకు, ఒక కాపే కాదు, ఎస్సీ, బీసీ, మైనార్టీ, అందులో ఒక 5% 6% మాకు మా వైపు ఆకర్షణ అయితే ఉంది. పోయినసారి ఎవరు డబ్బులు పంచకుండా వీళ్ళంతా డబ్బులు పంచి సారా పంచి ఈ పంచితేనే వాళ్ళకి 2,000తోనో 5,000తోనో బయటపడ్డారు. అది తెలుగుదేశం జనసేన కాదు, అక్కడ ఎవరైనా ఉన్నాయి. ఉమ్మడి అభ్యర్థి ఇప్పుడు ఉమ్మడి అభ్యర్థి మీద ఎట్లా గెలుస్తారు వాళ్ళు?
ఇప్పుడు జనసేన ప్రభావం విజయవాడ కాపు సీట్ల మీద ఉందంటారా? కాపు అభ్యర్థులుగా వచ్చే అవకాశం ఉందా ఎవరన్నా?
ఖచ్చితంగా ఉంది.
బోండా ఉమా గారు ఉన్నారు తెలుగుదేశానికి సంబంధించి నియోజకవర్గ బాధ్యులుగా, వారు కాక రాధా గారు ఉన్నారు. జనసేనకి ఒక స్థానం కేటాయించాలి అంటే జనసేనకు సంబంధించిన అంశంలో వైసీపీ శాసనసభ్యుడు వెస్ట్కి వచ్చే అవకాశం ఉందనేది ఒక ప్రచారం జరుగుతూ ఉంది. దీంట్లో ఏది నిజం, ఏది అబద్ధం? అంటే అసలు ముగ్గురు కలిసి విజయవాడలో కాపుల అడ్డాగా మారే పరిస్థితి ఉందంటారు?
అసలు ఇది గతం నుంచి ఎప్పటి నుంచో 3 దశాబ్దాల నుంచి కూడా కాపులు పోటీ చేసే స్థానాలే ఇవి. కాపు అడ్డా కాదు, కాపులు పోటీ చేసి ఈ ప్రజలకి కాపు కాసేవాళ్ళు. ఇప్పుడున్న ఎమ్మెల్యేలు పంచాయతీలు ఇద్దరు, ఎవరు ఎమ్మెల్యేలు ఉన్న అధికారంలో వాళ్ళు పంచాయతీలు, వాళ్ళు దోపిడీ, దానివల్ల వాళ్ళిద్దరికి సీట్లు ఇవ్వకుండా అటుతోలు ఇటు తోలాడు. ఇప్పుడు ఖచ్చితంగా మా పార్టీకి కాపుకి ఇవ్వాలనేది మా కోరిక. janasena party కాబట్టి కాపుకి ఇవ్వాలి. ఒక్క సీటు వచ్చే ఒక్క సీటు అయినా కాపుకి ఇస్తే అది ఎవరైనా కానీ కాపుకి ఇస్తారని నా నమ్మకం.
ఆఖరిగా చెప్పండి, జనసేనకు సంబంధించి ఎన్నికల నేపథ్యం కానీ, ఎన్నికల విజయం వైపు కానీ, కొత్తగా వచ్చే మీ ఆలోచనలో ఏదైతే విజయం సాధిస్తామనే ఆలోచనతో ఉన్నారో దానికి సంబంధించిన అంశం కానీ ఏ విధంగా రిజల్ట్ ఉండబోతుంది?
150 పైన సీట్లు వస్తాయి ఉమ్మడి అభ్యర్థులు. 150 ఈరోజు చెప్తున్నా, మళ్ళీ ఆ రోజు మళ్ళీ మేము నన్ను అడగని చెప్తా. 150, 150కి తగ్గకుండా జనసేన తెలుగుదేశం పార్టీ విజయ డంకా మోగిస్తుంది.
ఇది బాడిత శంకర్ గారు జనసేన సంబంధించిన రాష్ట్ర స్థాయి నాయకులు చెప్పే స్పష్టత ఏముందంటే, రాబోయే కాలంలో తెలుగుదేశం జనసేన అధికారం తథ్యమని, విజయవాడ అడ్డా కాపు గడ్డగా మారబోతుంది అనేది స్పష్టత ఇస్తా ఉన్నారు. అన్ని వర్గాలు పవన్ కళ్యాణ్ గారి పక్షాన ఉండటమే కాకుండా విజయం తథ్యమనే భావనలో బాడిత శంకర్ గారు ఉన్నారు. ధన్యవాదాలు.